అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ పార్ట్ 55. ఇక ఇప్పుడు ఒక శర్మ గారి కుటుంబ సమస్య కాదు, మొత్తం ఊరి సమస్యగా మారింది. వెంటనే శర్మ గారు ఎక్కడికి వెళ్ళారు, ఎలా వెళ్ళారో సెర్చ్ చేయడం మొదలుపెట్టారు. బాబు పేషెన్సీ పీక్స్కి వెళ్ళింది. గన్ తీసి గాలిలో ఫైర్ చేశాడు. ఒక్కసారిగా అందరి ఒంట్లో వణుకు పుట్టింది గన్ సౌండ్కి. ఇంకా ఎంతసేపు అంటూ గర్జించాడు. చెబుతాం బాబు, చెబుతాం, మమ్మల్ని ఏం చేయకండి అని పరుగున వచ్చారు. చెప్పండి అంటూ గట్టిగా అరుస్తుంటే, అది బాబు, వాళ్ళు సాయంత్రం 6 గంటలకి ఈ ఊరు దాటి వెళ్ళిపోయారు అన్నాడు ఆ ఊరి పెద్దాయన. ఎప్పుడు ఇల్లు కదలని శర్మ గారు సడన్గా ఊరు వదిలి వెళ్ళిపోతుంటే ఎక్కడికని అడిగినా చెప్పలేదు. ఆ అమ్మాయి వైష్ణవి కూడా ఏడ్చినట్లుంది. శర్మ గారు కూడా చాలా కోపంగా ఉన్నారు. వాళ్ళ కాబోయే అల్లుడు కూడా ఉన్నాడు. వాళ్ళ ఎవరి ఫేస్లో సంతోషం లేదు అని చెప్పాడు ఆయన. అతను అలా చెబుతుంటే రిషికి కోపంతో పిడికిలు బిగుసుకొని చేతి వీన్స్ పైకి తేలాయి. అతని కళ్ళు కూడా ఎర్రబడ్డాయి. ఎక్కడికెళ్లారు అన్నాడు అంతే కోపంతో. నేను చూశాను అంటూ ఆ ఊర్లో ఒకతను ముందుకొచ్చాడు. ఎక్కడా? అతని వాయిస్లో ఆతృత, కోపం. సింహాద్రిపురం వైపు వెళ్ళడం చూశాను వాళ్ళ కార్. ఇక అటు నుండి ఎటు వెళ్ళారో మాకు తెలీదు అనగానే రిషి చేతిలో అతడి పీక బిగిసింది. నిజం సార్, నాకు ఇంతకంటే ఏమీ తెలీదు, నన్ను నమ్మండి అంటూ భయపడిపోతుంటే విసురుగా వదిలి కిల్లింగ్ లుక్ ఇచ్చి, మీరేం చేస్తారో తెలీదు, అది రాగానే నాకు ఇన్ఫర్మేషన్ అందివ్వాలి, లేకపోతే చెప్పానుగా మీ బాడీస్ మీద తలకాయలుండవు అని చెప్పారు. కానీ ఇంతకంటే ఏ ఇన్ఫర్మేషన్ మాకు తెలీదు, ప్లీజ్ మమ్మల్ని నమ్మండి అంటూ నమస్కారం చేస్తుంటే దాత్రి ఫాదర్ ముందుకొచ్చి, బాబు మీరేమనుకోకపోతే ఒక మాట చెబుతాను అన్నాడు. ఏంటని కళ్ళు చిన్నవి చేసి చూస్తుంటే, ఈ ఊరికి ఆ ఊరికి పడదు, వెళ్ళి కనుక్కోలేం బాబు, వెళ్తే నరకడానికి కూడా వెనకాడరు, మీరే అర్థం చేసుకుని ఆ ఊరికి వెళ్ళండి వేడుకోలుగా అంటుంటే ఇక గట్టిగా షూతో షట్ అంటూ నేలకి ఒక కిక్ ఇచ్చాడు. ఇక వీళ్ళని నమ్ముకుంటే పని అవ్వదు అని అందరినీ షార్పుగా చూపు చూసి అక్కడి నుండి వెళ్తుంటే బాబు అని పిలిచాడు. ఏంటని వెనక్కి తిరిగాడు రిషి. ఈ ఊరికి ఆ ఊరు చాలా దగ్గరగా ఉంటుంది, 6 కిలోమీటర్లు ఉంటుంది అంతే అని చెప్పి, జాగ్రత్త, ఆ ఊర్లో వాళ్ళకి మంచి మర్యాద ఉండదు, అడ్డుగా వస్తే నరికేయడమే తెలుసు అని చెప్పాడు. రిషి కోపంగా అక్కడి నుండి బయలుదేరాడు. అప్పటికే రాత్రి 11 గంటల సమయం. వెళ్తున్న కార్ని చూసి నొట్టిర్చారు ఊరంతా.
సునామీ వచ్చి వెళ్ళినట్లుంది. దారంతా చాలా చీకటిగా ఉంది. వీధి లైట్ ఒక్కటి కూడా లేదు. కార్ లైట్ తప్పితే రోడ్ కూడా గతుకులుగా ఉండి కార్ని స్లో డ్రైవ్ చేయాల్సి వస్తుంది. బాబుగారి పేషెన్సీకి రోడ్డు కూడా సహకరించడం లేదు. స్టీరింగ్ మీద పట్టు బిగిస్తూ 10 నిమిషాల్లో వెళ్ళాల్సింది 40 మినిట్స్ పట్టింది మరి. రేయ్ సాకేత్, నీ చావు ఊహకు కూడా అందకుండా నరకం చూపించి చంపేస్తా అనుకుంటూ సింహాద్రిపురం అని board left side arrow mark కనిపిస్తుంటే లెఫ్ట్ సైడ్ తిప్పాడు కార్ని. ఊరు వదిలి వెళ్ళిపోతే నేను కనిపెట్టలేను అనుకుంటున్నాడా? చెప్పానుగా పాతాళంలో ఉన్న వెతికి మరీ దాన్ని తెచ్చుకుంటాను అని అనుకుంటూ ఊరి పొలిమేరకి చేరుకుంది కార్. అసలే అర్ధరాత్రి 12 గంటల సమయం. ఊర్లోకి తెలియని కారు వస్తుంటే ఆ ఊర్లోకి ఎవరిని రానివ్వకుండా ఉండే కాపలాదారులు రిషిని అడ్డుకున్నారు. అసలే ఫ్రస్ట్రేషన్ పీక్స్లో ఉంది. వాళ్ళు అలా అడ్డుకోవడంతో 0%కి వచ్చింది అతడి పేషెన్సీ. కార్ డోర్ని గట్టిగా ఒక తన్ను తన్ని కిందకి దిగి ఎవడు బే నా కార్ని అడ్డుకుంది అని వాళ్ళ మీదకి వెళ్ళాడు. ఏయ్ ఎవరు నువ్వు? మా ఊర్లోకి వచ్చి మమ్మల్ని మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు? నీకేంట్రా మర్యాద ఇచ్చేది? ముందు తప్పుకోండి, నేను లోపలికి వెళ్ళాలి. నా బేబీ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అతని మాటలకి అసహనంగా చూస్తూ ఏయ్ ఎవరు నువ్వు? ఇంత అర్ధరాత్రి వచ్చి ఇలా గొడవ చేస్తున్నావు? మా ఊరికి ఎవరిని రానివ్వం, వెళ్ళిక్క నుండి. ఏంట్రా వెళ్ళేది? దాన్ని తీసుకెళ్లే వరకు ఎక్కడికి వెళ్ళను. నా దారికి అడ్డు తప్పుకోండి, లేకపోతే చంపి పడేస్తా అంటున్న రిషి మాటలకి వాళ్ళకి కోపం వచ్చి చేతిలో ఉన్న కత్తులని బాబు మీదకి ఎత్తారు. ఊరుకుంటాడా? ఒక్కొక్కడు దున్నల్లాగా ఉన్నారు. వాళ్ళ చేతిలో ఉన్న కత్తులని లాక్కొని ఒకడి పీక మీద కత్తి పెట్టాడు. ఇప్పుడు నన్ను ఊర్లోకి వెళ్ళనివ్వలేదనుకో, వీడితో పాటు మీరు కూడా శవాలుగా మారిపోతారు. తప్పుకుంటారా లేక శవాలుగా మారతారా అంటున్న రిషి మాటలకి కోపం వస్తున్నా కానీ ఇప్పుడు వదలడం తప్ప ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు వాళ్ళు. ఇక తప్పక పక్కకు తప్పుకున్నారు. రిషి ఫేస్లో కన్నింగ్ స్మైల్ వచ్చి చేరింది. ఇక వాడిని వదిలిపెట్టి అక్క నుండి లోపలికెళ్ళాడు. వెళ్ళాడు కానీ ఆ ఊరు మండలం కాస్త పెద్దగానే ఉంది. ఏ ఇంట్లో ఉందో తెలీదు కాబట్టి కార్ని అసహనంగా ఆపి కార్ బ్యానెట్ మీద కూర్చొని సిగరెట్ తీసి పీలుస్తూ ఉన్నాడు. ఆమెను చూసినప్పటి నుండి మాట్లాడకుండా ఒక్కరోజు కూడా లేడు. అలాంటిది ఆఫ్టర్నూన్ నుండి కనబడకపోయేసరికి ఉక్కిరి బిక్కిరవుతుంది అతనికి. ఇక దున్నల్లాగా ఉన్న అన్నలు రిషినే ఫాలో అవుతూ వచ్చారు, ఊర్లో ఏ బాంబ్ పెట్టడానికి వచ్చాడో అని. కానీ సిగరెట్ పీలుస్తూ కనిపించేసరికి కోపం వచ్చింది వాళ్ళకి. ఏం చేస్తారు? బాబుగారిని ఎదిరిస్తే శాల్తీలు లేచిపోతాయని తెలుసుగా మూసుకొని అక్క నుండి వెళ్ళిపోయారు. కానీ ఇక్కడే ఉండి అతన్ని అబ్జర్వ్ చేయమని మాత్రం అందులో ఒకరిని కాపలా పెట్టి మిగతా వాళ్ళు వెళ్ళిపోయారు. ఎప్పుడు తెల్లారుతుందా అని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాడు. అతని కోపం చల్లారే వరకు సిగరెట్ ప్యాకెట్ మొత్తం కాల్చి అలాగే వెనక్కి వాలాడు.
ఇక రెస్ట్ సరిగ్గా లేకపోవడంతో తెలియకుండానే నిద్రలోకి జారుకున్నాడు. మార్నింగ్ 8 గంటలు. పక్షుల కిలకిల రావాలు, కోడి కూతలతో విసుగ్గా కళ్ళు తెరిచి చూశాడు. అప్పుడే సూర్యభగవానుడు చీకటిని చీల్చుకుంటూ ఆయన కిరణాలని ఆకాశంలో అద్భుతంగా పరుచుకొని బయటకు వచ్చాడు. అప్పుడప్పుడే ఇక అతను ఎక్కడికి వచ్చాడో గుర్తొచ్చి టక్కున లేచి కూర్చొని చుట్టూ చూశాడు. అందరూ పిల్లలు పెద్దలు కార్ని చుట్టుముట్టారు. వింతగా బాబుని చూస్తూ ఉన్నారు. ఎందుకంటే అంత కాస్ట్లీ కార్ వాళ్ళ లైఫ్లో ఎప్పుడు చూడలేదు కాబట్టి కొత్తగా వింతగా చూస్తున్నారు. అక్కడున్న వాళ్ళని ఏమాత్రం పట్టించుకోకుండా రెక్లెస్ చూపు ఒకటి విసిరి కార్ బ్యానెట్ నుండి ఒక దూకు దూకి ఒళ్ళు విరుస్తుంటే ఆ దూకినప్పుడే వాళ్ళ నోర్లు కళ్ళు ఎప్పుడో పెద్దవయ్యాయి. ఇక బాబుగారి సిక్స్ ప్యాక్ బాడీకి గుటకలు మింగుతూ నిలబడి చూస్తూ ఉన్నారు సినిమా చూసినట్లు. వాళ్ళ చూపులకి చిరాకొచ్చి hey, who are you all, get out of here అని అరవగానే అతను ఏమన్నాడో అర్థం కాలేదు. కానీ అంత బేస్ వాయిస్లో చెప్పగానే దడుచుకొని పారిపోయారు. ఇక విసుగ్గా చూస్తూ తల పట్టుకొని నిలబడ్డాడు. పాప గురించి ఆలోచించి నిద్ర సరిగా లేక హెడ్ అంతా పట్టేసినట్లు అనిపిస్తుంటే చాలాసేపటి నుండి బాబుగారిని అబ్జర్వ్ చేస్తున్న ఒక తాత కర్ర సహాయంతో దగ్గరికి వచ్చి ఎవరు బాబు నువ్వు, ఎవరు కావాలి అని ప్రేమగా అడుగుతుంటే I want her అన్నాడు. తెలుగులో చెప్పరా, ఇంగ్లీష్లో మాట్లాడితే తాతకి ఏమర్థమవుతుంది? నువ్వు ఏమంటున్నావో అర్థమైతలేదు, కానీ నీ ముఖంలో చాలా అలసట కనిపిస్తోంది, బాధ కనిపిస్తోంది. ఈ నీళ్లు తాగు బాబు అంటూ అతని కోసం తెచ్చుకున్న బాటిల్ని రిషి చేతికిచ్చాడు. వైషు ఆలోచనలో మునిగిపోయి ఉన్న రిషికి దాహం కూడా గుర్తు రాలేదు. అతను బాటిల్ ఇవ్వగానే గటగట తాగేసి ఖాళీ బాటిల్ ఆ తాత చేతిలో పెట్టాడు. ఇప్పుడు చెప్పు బాబు, నువ్వు ఏమంటున్నావో నాకు అర్థం కాలేదు, ఎవరు కావాలి అన్నాడు. మళ్ళీ నాకు వైష్ణవి కావాలి, నా పిల్లాన్ని ఎవడో ఎత్తుకొచ్చి ఈ ఊర్లో పెట్టి వెళ్ళిపోయాడు అన్నాడు రిషి. వైష్ణవి అంటే ఎవరు అన్నట్లు చూస్తున్నాడు ఆ తాత. చెప్పు తాత, ఈ ఊర్లోకి నిన్న ఒక నలుగురు వచ్చారు, వాళ్ళు ఎక్కడ ఉంటున్నారో చెప్పండి. ఏమో బాబు, మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారో నాకు తెలీదు. ఇక్కడ ఆ పేరు గల అమ్మాయి ఎవరూ లేరు. వాళ్ళ తండ్రి పేరు ఏం పేరు బాబు? రామ్మూర్తి శర్మ అనగానే గుర్తు చేసుకున్నాడు. కానీ ఎవరు గుర్తు రాలేదు ఆ తాతకి. అసలేమైంది బాబు, ఎక్కడి నుండి వస్తున్నావు? చూస్తుంటే గొప్పింటి అబ్బాయిలాగా ఉన్నావు అన్నాడు ఆ తాత. ఇక పక్కన బెంచ్ కనబడుతుంటే ఆ తాతని తీసుకుని వెళ్ళి ఇద్దరు బెంచ్ మీద కూర్చుంటూ జరిగిందంతా చెప్పాడు. మన రిషి బాబు గారి లవ్ స్టోరీ విన్నాక తాత బుర్ర గిర్రున తిరిగింది. ఇలా కూడా ప్రేమిస్తారా అనుకున్నాడు. కానీ అతని పిచ్చి ప్రేమ అందులో కనిపిస్తుంటే ఆశ్చర్యం అనిపించింది ఆ తాతకి. వైషు కనిపించినప్పటి నుండి ఆమె జీవితం అని బ్రతికాడు రిషి. ఆమెను వదిలి ఒక్క రోజు కూడా ఉండలేకపోయాడు, ఒక మ్యాచ్కు వెళ్ళినప్పుడు తప్ప.
అప్పుడు కూడా వీడియో కాల్, ఫోన్ కాల్ మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే నెక్స్ట్ డే ఢిల్లీలో మ్యాచ్ కూడా ఉంది. దానికి వైశ్యుని తీసుకుని వెళ్దామనుకున్నాడు. పాపకి సర్ప్రైజ్ అన్నమాట. అలా చెప్పగానే తాత అర్థం చేసుకున్నవాడల్లా, నీ ప్రేమలో న్యాయం ఉంది, నువ్వు ఎవరికీ భయపడకూడదు బాబు, నీ భార్య నీకు తప్పకుండా దొరుకుతుంది. అయితే నిన్న వచ్చారు అంటున్నావు కాబట్టి వాళ్ళు ఎవరో నాకు తెలియదు బాబు, ఆ అమ్మాయి దొరికే వరకు నువ్వు మా ఇంట్లో ఉండు అన్నాడు ఆ తాత. మాట్లాడలేదు రిషి. ఇక ఎదురుగా టీ కొట్టు కనిపిస్తుంటే తాత ఇద్దరికి టీ చెప్పాడు. రిషి తాత ఇద్దరు టీ తాగి తాతకి బాయ్ చెప్పి వెతకడానికి బయలుదేరాడు. అలా ఒక్కో వీధి ఒక్కో ఇల్లు బాగా అబ్జర్వ్ చేస్తూ వెతుకుతున్నాడు. ఒక దగ్గర సడన్గా కళ్ళు నిలిచిపోయాయి. కార్ ఆపి మరీ అలాగే చూస్తుండిపోయాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.